ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. వాగ్దాన రూపమైన వాక్యం ఇదే. నాది రెఫరెన్స్ బైబిల్ కనుక మీ మనకున్న మామూలు బైబిల్లో కొన్ని పదాలు తేడాగా ఉంటాయి కాబట్టి ఆ విషయాన్ని వినేవారు గ్రహించాలి. వాగ్దాన రూపకమైన వాక్యం ఇదే, మీదిటికి ఈ సమయమునకు వచ్చేదను, అప్పుడు శారా కుమారుడు కలుగును. మీదిటికి ఈ సమయమునకు నీ వద్దకు వచ్చేదను, అప్పుడు శారా కుమారుడు కలుగును. వాగ్దాన రూపకమైన వాక్యం అంటే ఇది. ఏంటి ఆ వాగ్దాన రూపకమైన వాక్యం? ఏంటది? మీదటికి ఈ సమయానికి నీ దగ్గరికి వస్తా, అప్పుడు శారా కుమారుడు కలుగుతాడు అనే మాట వాగ్దాన రూపకమైన వాక్యం మాట్లాడుతుంది. అంటే వాగ్దాన రూపమైన వాక్యము యెహోవా వాక్యము అబ్రహాము వద్దకు వచ్చి అని పదిహేను అధ్యాయంలో ఉంటుంది, పన్నెండు అధ్యాయంలో ఉంటుంది, ఆది కాండంలో చూడండి. యెహోవా వాక్యం అనగా యేసుక్రీస్తు ప్రభువు. యెహోవా వాక్యం అనగా యేసుక్రీస్తు ప్రభు. పద్దెనిమిది అధ్యాయంలో మమ్రే గుడారం దగ్గర అబ్రహాం గారు ఎండవేళ గుడారం దగ్గర కూర్చుంటే ముగ్గురు మనుషులు వచ్చినట్టుగా ఉంది. ముగ్గురు మనుషులు అంటే ఉన్నవాడు యెహోవా అనే పేరు మీదుగా ముగ్గురు వచ్చారు. ముగ్గురు మనుషుల్లా కనపడుతున్నారు. ఒకరు అబ్రహాం గారి దగ్గర అబ్రహాం గారితో మాట్లాడుతుంటే ఇద్దరు సొదొమ గొమొర్రా లేరు. అది లోతుకి వెళ్లకుండా చెప్తున్నా. మీదిటికి ఇక్కడికి వస్తా ఈ పద్దెనిమిది అధ్యాయంలోనే వచ్చినప్పుడు శారా నీ కుమారునికి అంటది. చూసారా, దేవుడు వాగ్దానం చేసి అప్పటికి ఇరవై నాలుగేళ్ళు. మనం వాగ్దానం ఆలస్యమైపోయిన కొంది అసలు దేవుడు చెప్పాడో లేదో, ఈ దేవుడు చెప్పింది అవునో కాదో, దీని కొరకు ప్రార్థన చేస్తున్నాము, దేవుడు చెప్పింది అయితే దేవునికి వ్యతిరేకంగా ప్రార్థన చేయడం తప్పు అని ఇద్దరు ముగ్గురు ప్రార్థనా పరులైన వాళ్ళకి తెలియజేసి ఇది అవునా కాదా దేవుని దగ్గర తెలుసుకుందామని మనం సందిగ్ధంలోకి వస్తాం, అనుమానంలోకి వస్తాం. నా మట్టుకు నేను ఇదే కొన్ని విషయాలు సందిగ్ధంలో ఉన్నా. సందిగ్ధంలో ఉన్న మీరు మాకేం చెప్తారయ్యా అంటే, అనుభవాన్ని చెప్ చెప్పటం వల్ల మనం నేను నష్టపోకుండా మీరు నష్టపోకుండా అది అవునా కాదని స్పష్టంగా దేవుని యొక్క వాక్యంతో సరిచూసుకుని, అది దేవుని యొక్క వాక్యానికి సరిపోతేనేమన్నా దేవుడు మాట్లాడింది, దేవుని యొక్క వాక్యానికి సరిపోతే దేవుడు మాట్లాడింది కాదు. కనుక మీరు నష్టపోకుండా ఉండటానికి నేను ఏ ఏ అనుభవాన్ని అయితే కలిగి ఉన్నానో అది చెప్పినప్పుడు మరి దాన్ని సరి చేసుకున్నాగా కనుక బలహీనత పట్టుకోబాకండి. దానిలోంచి ఎలా బలం పొందుకోవాలో అది జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇరవై నాలుగేళ్ళు వాగ్దానం చేస్తే పుట్టనోడు ఈ మధ్యలో అబ్రహాం గారు సారిసారికి ఏదో తప్పు చేస్తూనే ఉన్నాడు. బహుగట్టిగా మాట్లాడాడు పదిహేను అధ్యాయంలో. నువ్వేం చెప్పినా కానీ ఈ యొక్క ఆస్తి మొత్తానికి వారసుడు ఎలియాజరే కదయ్యా అని గట్టిగా మాట్లాడాడు దేవునితో, వాక్యముతో. పదిహేను అధ్యాయం మీరు చూడండి, గట్టిగా మాట్లాడాడు. నువ్వు గట్టిగా మాట్లాడినా కూడా దేవుడు కాదన్నాడు. కానీ అబ్రహాం గారు అలాగే జరుగునుగాక అన్నాడు, కాదు అన్నాడు. మనం కొన్నిసార్లు దేవునితో దేవునికి వ్యతిరేకమైన వాటిని గట్టిగా మాట్లాడతాం, అక్కడ దెబ్బ కొట్టుద్ది. మనం తెలియని వారు, అబ్రహాం గారు కూడా మానవుడే, విశ్వాసులు తండ్రి అని దేవుని దయ వలన ఆ పేరు పొందుకున్నాడు. ప్రతిసారి దేవుడు మాట్లాడి వాగ్దానం వచ్చినప్పుడల్లా వెంటనే శోధన వచ్చేది, అక్కడ దెబ్బతినేవాళ్ళు. చివరికి మీదటికి వస్తానని చెప్పిన తర్వాత కూడా అబీమెలెకు తీసుకెళ్ళిపోయాడు. తొంభై తొంభై ఏట ఎనభై తొమ్మిది ఏట శారమ్మ గారిని. ఇక పిల్లడు పుట్టాలి, అట్లాంటిది అబీమెలెకు తీసుకెళ్ళిపోయాడు. రాత్రివేళ దేవుడు కల్లో మాట్లాడి, అయ్యా నా నేను బుద్ధిపూర్వకంగా చేయలేదు, ఆయన చెల్లెలు అన్నాడు అందుకని చేశానని, నువ్వు మంచి మనసుతో చేసావు కాబట్టి నీతో మాట్లాడుతున్నానని మళ్ళీ దేవుడే కలువ చేసుకోవాల్సి వచ్చింది. మరి తప్ప రైటా? విశ్వాస విషయంలో మనం అప్ అండ్ డౌన్స్లో ఉంటాం, కానీ వాగ్దానం చేసిన వాడు ఎప్పుడు కూడా నమ్మదగిన వాడే. వాగ్దాన రూపమైన వాక్యం వచ్చి అబ్రహాంతో మాట్లాడుతుంది, వచ్చే ఈ సంవత్సరానికి మళ్ళా నీ దగ్గరికి వస్తా, అప్పుడు శారమ్మ కుమారునికి అంటది. ఇంకంతే, మనం నమ్మాలి. ఆ నమ్మిక మనల్ని విశ్వాసం గలవారిగా, విశ్వాసులు తండ్రిని అబ్రహాం యొక్క సంతానంగా మారుస్తుంది. ఎందుకంటే అబ్రహాము వాగ్దానాన్ని కదా నమ్మింది, వాగ్దానము చేసిన వాణ్ణి. స్తోత్రం. ఎన్నో అనుభవాలు నేర్చుకున్నాడు. ఇసాక్ గారిని బలర్పించేటప్పుడు వాగ్దానం చేసిన వాడిని మీద దృష్టి పెట్టాడు, కానీ వాగ్దానం చే మీద కానీ వాగ్దానం వల్ల పుట్టిన ఇస్సాకు మీద కానీ దృష్టి పెట్టలా. ఇస్సాకు నీ సంతానం, ఇస్సాకు వలన నీ సంతానం అవుద్ది అన్నాడు. ఇక అంతే, ఇస్సాకు వలన నీ సంతానం అన్నాడు కనుక ఇస్సాకుని చంపేసినా కానీ ఆయనే బ్రతికిస్తాడు, నాకు అనవసరం, నేను ఆయన మాట వింటమే. అనుమానాల నుంచి గట్టిగా మాట్లాడి దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే స్థితి నుంచి దేవుని మాటకు విధేయత చూపించేంతగా దేవునికి లోబడిపోయాడు. అందుకే విశ్వాసులకు తండ్రి. ఈ సత్యం ఆత్మ అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక. Thank you and God bless you.